జీతభత్యాలతో సంబంధం లేకుండా ప్రజాసేవలో భాగమైన వాలంటీర్ల సేవలు ఎనలేనివని పట్టణ వైసీపీ నాయకులు సోమ భాస్కర్ అన్నారు. ఆదివారం శ్రామిక నగర్ అంకమ్మ గుడి వద్ద వాలంటీర్లకు అభినందన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా వాలంటీర్లకు శాలువాలు, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళుతూ వాలంటీర్లు నిస్వార్థ సేవలు అందించారన్నారు. వాలంటీరీ వ్యవస్థ వలన ప్రజలకు నాణ్యమైన సేవలు అందుతున్నాయన్నారు. అలాంటి వారికి చిరు సత్కారం చేసుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Devanga corporation director Konam Brahmaiah, ZPTC Tenali Nirmala, ఉప సర్పంచ్ వాకాటి శ్రీనివాసులు రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు గంగవరపు లక్ష్మీ కళ్యాణి, గుంటి శ్రీనివాసులు, వైస్ ఎంపీపీ సోమ అరుణ, పెద్దమల్లు రమణారెడ్డి, మలిశెట్టి శివశంకర్, మొలబంటి శేఖర్ బాబు, ఊకోటి లక్ష్మీనారాయణ, జయమూర్తిరెడ్డి, ఆకులూరు వెంకట అనురాధ, స్థానిక వాలంటీర్లు, కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
పొదలకూరు మేజర్ గ్రామ పంచాయతీలోని బిట్టు ఆధ్వర్యంలో ఊకోటి రామయ్య నగర్లో మరి వినాయక మాన్యం ఈ ఏరియా వాలంటీర్స్కి సన్మానం చేయటం జరిగింది. మరి అందరూ కూడా వినాయక మాన్యం ప్రజలు, ఊకోటి రామయ్య నగర్లోని ప్రజలు కూడా అందరూ మరి ఈ కార్యక్రమానికి వచ్చి వాలంటీర్ల సన్మానంలో పాల్పంపులు పొంది ఎంతో ఉత్సాహంతో వారందరూ కూడా మరి వాలంటీర్లు నాయకులే కాదు, వారు కూడా మహిళలు మరి అందరూ వచ్చి చక్కగా వారికి సన్మానం చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మన జగన్ గారి ప్రభుత్వంలో మరి ఆయన వచ్చిన వెంటనే ఎన్నో 33 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అందులో యూత్ చాలామంది మరి రోడ్ల మీద తిరుగుతూ ఉన్న పరిస్థితుల్లో వారికి వాలంటీర్ అని ఒక ఉద్యోగం కల్పించి ప్రతి 50 మందికి ఒక వాలంటీర్ని పెట్టి మరి ప్రతి ఒక్కరికి కూడా ఆయన అందజేస్తున్న సంక్షేమ పథకాలన్నీ ఇంటింటికి వారి ద్వారా అందజేయటం జరిగింది. అలాగే వాలంటీర్లు కూడా ఎంతో కష్టపడి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ స్థితిగతుల్ని మరి వారు ఏం చేస్తున్నారు, వారికి ఏం అవసరమో అన్నీ ప్రతి ఇంటికి కనుక్కొని మరి వాళ్ళకి అందవలసిన పథకాలన్నీ కూడా సమయానికి వచ్చేటట్లు వారు చేయటం జరిగింది. ప్రతిరోజు కూడా వాలంటీరు మరి ప్రజల మధ్య తిరుగుతూ వారికి సంబంధించిన 50-60 ఇళ్లలో వాళ్ళు ప్రతి ఎవరికి ఏది అర్హత ఉందో అన్నీ కూడా ప్రతి పథకం అందజేయడం జరిగింది ఈరోజు. అలాగే పెన్షన్ రోజు అయితే ముఖ్యంగా మరి వృద్ధులు బయటికి రాలేని వారు ఎంతోమంది ఉన్నారు. 10 రోజులు 15 రోజులు పట్టే పెన్షన్ ఉదయాన్నే 1వ తారీఖునే ఉదయం 5 గంటల నుంచే ప్రారంభించి వాలంటీర్ ఎప్పుడు రెడీ అయ్యి ఎప్పుడు వెళ్ళి పెన్షన్ ఇచ్చిందా అనిపిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో వారికి పెన్షన్ అందజేసి ప్రజలకి మరి అర్హులైన వారందరికీ కూడా అందజేయడం జరిగింది. ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నారు ప్రజలందరూ. అలాగే వాలంటీర్కి ఈరోజు సన్మానం చేస్తున్నామంటే నాకైతే మహిళలందరూ వచ్చి వాలంటీర్స్కి షాల్స్ కప్పి సన్మానం చేస్తుంటే ఆ వాలంటీర్కి పట్టాభిషేకం చేసినంత ఆనందంగా ఉంది. ఎందుకంటే అంత మంచి ప్రశంసలు ప్రజల నుంచి వచ్చినాయి. మరి జగన్ గారి ప్రభుత్వం కానీ, మరి మన నియోజకవర్గంలో, మన మండలంలో మన మంత్రి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం గడప గడపకి వెళ్ళి ఆయన అందినదా లేదా, వాలంటీర్ ఇచ్చారా లేదా అని మరి ఆయన పర్స్యూ చేస్తూ అందరికీ కూడా పథకాలన్నీ అందేటట్లు చేయగలిగారు. ఇప్పటి వరకు కూడా చాలా సంతోషం. ఈ 5 సంవత్సరాలు మరి పరిపాలనలో వాలంటీర్స్ కానీ, సచివాలయాలు కానీ వీటి ద్వారా ప్రజలందరికీ అందుబాటులో ప్రభుత్వం వచ్చి ఇంటి
ఊకోటి రామయ్య నగర్ నందు ఈరోజు వాలంటీర్లకు సన్మానం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు సోమ భాస్కర గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కాలనీలో ఏర్పాటు చేయడం జరిగింది. బిట్ 2 పరిధిలో చాలా సంతోషమైన దినం ఈరోజు. ఎందుకంటే ఈ కాలనీ వాసులు వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలపాలి. వాళ్ళు గుర్తుపెట్టుకొని వాలంటీర్లకు సన్మానం చేయడం అనేది ఎందుకు కలిగిందంటే, వారు ఒక పని బాగొట్టుకొని ఒక గత 5 సంవత్సరాల క్రితం ఒక పని చేసుకోవాలంటే ప్రభుత్వం నుంచి ఒక పథకం పొందాలన్నా, ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా ఇవన్నిటికీ ఆఫీసు చుట్టూ తిరిగేది, రెవెన్యూ ఆఫీస్ చుట్టూ ఇవన్నీ తిరిగే పరిస్థితి. ఆ పరిస్థితి లేకుండా వాలంటీర్లే వీళ్ళ ముంగిటికి వచ్చి పరిస్థితి వాళ్ళ దగ్గర అన్ని ఏ అయితే ఉన్నాయో ఆ కాగితాలు తీసుకొని అర్హత కలిగిన వాళ్ళందరికీ ఈ సర్టిఫికేట్ తెచ్చిస్తున్నందువల్ల వాళ్ళకి చాలా వెసులుబాటు కలిగింది. ఆ కృతజ్ఞత వాళ్ళు కనపడి ఈరోజు వాళ్ళకి సన్మానం చేయడం, అలాగే మీ ద్వారా ముందు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి మేము శుభాకాంక్ష ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ప్రజల్ని వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ అర్హత కలిగిన ప్రతి పథకం వాళ్ళ ఇంటి ముంగిటి చేర్చేదానికి కృషి చేసిన ముందు జగన్మోహన్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చి అలాగే సచివాలయం వ్యవస్థని తీసుకురావడంతో ఇవన్నీ సులువుగా జరిగినాయి. అవి కాకుండా ఇక్కడ మన సర్వేపల్లి శాసనసభ్యులు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వీళ్ళు ఎన్నుకునే విధానంలో చాలామంది అప్లికేషన్ వేసినా మంచి వాళ్ళని గుర్తించి ఈ వాలంటీర్ని పొదలకూరులో మంచి కుర్రవాళ్ళను, బాగా పనిచేసే పిల్లకాయలు, సమాజ సేవ చేయాలని ఉద్దేశం ఉన్న పిల్లకాయలను ఎన్నుకొని ఆయన గుర్తించి ఈ పిల్లకాయలని దీంట్లో సచివాలయం వ్యవస్థ కాదు, ఈ వాలంటీర్ వ్యవస్థలో పెట్టిన దానికి ఆయనకి గోవర్ధన్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీరు కూడా వాలంటీర్కి ముఖ్య సూచన, చాలా బాగా చేశారు 5 సంవత్సరాలు. మీరు సమాజ సేవతో పాటు మీరు చిన్న గౌరవ వేతనంతో ఈ యొక్క పనిచేసిన దానికి మీకు శిరస్సు నుంచి నమస్కారం చెప్తున్నాం వాలంటీర్లకు. మీరు రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవకాశం సమాజ సేవతో పాటు మీకు ఆర్థికంగా కొద్ది వెసులుబాటు కలిగించారు కాబట్టి ఆయన ఈసారి కూడా బాగా మంచి మెజారిటీతో గెలిపించుకుంటే ఈ వ్యవస్థ మీకు గౌరవ వేతనం కాకుండా జీతం వచ్చే విధానం కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఇక్కడ గెలిపించే విధానంగా, పైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గెలిపించే విధంగా వాలంటీర్లు కృషి చేయాలని ఈ కృతజ్ఞత గుర్తుపెట్టుకున్న కాలనీవాసులు కూడా ఇక్కడ గోవర్ధన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.